ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 3వ తేదీ నుండి మార్చి 9వ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కన్యా రాశి వారు జీవితంలో శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే శని 6వ ఇంట్లో ఉండడం వల్ల ఈ సమయంలో మీరు మంచి మరియు సరైన జాగ్రత్తలు తీసుకోవడంలో విజయం సాధిస్తారు. అలాగే మీరు ఈ వారంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఇది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా ఈ వారం మీరు మీ చేతిలో డబ్బు ఉన్నంతకాలం మీ ఖర్చులు వీలైనంత వేగంగా పెరుగుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు అన్ని ఫైనాన్స్లని ముగించే ముందు మీరు మీ అదనపు డబ్బును ఆదా చేసుకోవాలి మరియు దాన్ని ఉపసంహరించుకోవడం మీకు అంత సులభం కాదు. దీనికోసం మీరు ఆ డబ్బుని మీ తల్లిదండ్రులకి ఇవ్వవచ్చు. దీంతో మీరు భవిష్యత్తులో మీ వద్దకు వచ్చే అనేక ఆర్థిక సమస్యల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. కావున ఆర్థిక పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు వృధా ఖర్చుల్ని తగ్గించుకోవాలి. అలాగే ఈ వారం మీరు మీ స్నేహితులు మరియు బంధువుల యొక్క సహాయ సహకారాల్ని అందుకుంటారు. మీ యొక్క ఇమేజ్ కి ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉండడమే కాదు, మెరుగుపడుతుంది కూడా. అలాగే ఈ వారం మీరు వృత్తికి సంబంధించిన ప్రతి పరిస్థితిలో అదృష్టాన్ని పొందుతారు. ఇంకా మీరు మీ పై అధికారుల నుండి ప్రశంసలు మరియు మద్దతు పొందుతారు. అదే సమయంలో మీలో కొందరు కోరుకున్న ప్రమోషన్ ని కూడా పొందవచ్చు. అలాగే విద్యార్థులు మంచి లేదా పెద్ద కళాశాలల్లో చేరేందుకు ఇంటి నుండి దూరంగా వెళ్లాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయంలో అవకాశాలు కొంచెం అనుకూలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి దీనికోసం చాలా మంది విద్యార్థులు తమ ఉపాధ్యాయుల మద్దతును కోరవలసి ఉంటుంది. ముఖ్యంగా అధిక శ్రమ చదువుపై పెట్టాలి, లేకుంటే జీవితాంతం పశ్చాత్తాప పడాల్సి రావచ్చు. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు బుధ గ్రహానికి బుధవారం పూజ చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 4వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాలను ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.